పైకి లేవా?
అరే అల్లా యా అల్లా ఏంది బా?
ఏ ఊరు నీదేందో కొత్తగా వచ్చినట్టుంటావు మా ఊరు.
అరే కింది సుట్,
కింద ఏం సొరవ
అరే పైకి సుట్,
టోపీ
అరే ఇక్కడ సుట్.
ఏదో గడ్డం.
ఈ హని ఎవడ కొట్టేవే?
ఏ బేగి అంటున్నావేంది? ఏ ఊరు నీదేందో కొత్త కొత్తగా ఈ మధ్య పిల్ల బతుకు పోయాడు వచ్చాడు, నువ్వేనా ఏంది? కర్ర ఒకటి ఏంటి రా నాయన?
ఈ హని ఎవడ కొట్టేవే?
ఏయ్ ఏంటయా మాట్లాడటం నేర్చుకో. సాయిబు గారా?
కాదు కాదు మారా.
ఓరి నీ అమ్మకడు బంగారం కానీ భలే ఉందావే, ఏషాలు ఏషాలకు రంగులు రంగులుగా. ఏంది మా ఊరు వచ్చావు?
అరే నాది కడుపు పోయింది మారా.
ఓరి అమ్మ కడుపు ఇప్పుడు దా బాగానే ఉంటాడు, మళ్ళీ ఏందో మొదలు పెట్టినట్టున్నాడు ఏంది? ఓ ఏంది మళ్ళీ ఏడవటం మొదలు పెట్టేది?
అరే నాది కడుపు పోయింది మహారాజ్.
కడుపా? నీ కడుపు పాటు ఏందా ఎంతలా ఉంటే?
అరే నాకు కాదు, నాకి నా బీబీకి బిడ్డ పోయాడు మహారాజ్,
ఓహో మెబ్బాయి పోయాడా?
పోయాడు మహారాజ్.
ఓరి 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 ఎన్నాళ్ళైందా చచ్చిపోయి?
అరే దీనికి ఎంత, దీనికి ఎంత, దీనికి ఎంత?
3, అది కూడా 3 కదా, 6.
ఈ రెండు కలుపు. పోయి 6 నెలలు ఎత్తబట్టి 12 నెలలు.
ఓరి నీ అమ్మ కడు బంగారంగా 6 నెలల ముందే మొదలు పెట్టేసింది పిల్లడు పోతలకి.
అరే మాకు హెదురు మొత్తం మహారాజ్, హెదురు మొత్తం.
ఓహో రేత్రి పగలు కలిపావా? పేరు ఎక్కడ తోలాడో మీ అబ్బాయిని?
అరే ఎక్కడా లేదు కుండ మీద కుండ, కుండ మీద కుండ, కుండ మీద కుండ, 7 కుండలు.
ఎక్కడా? నీ అమ్మ కడుపు మన కొండ మీద కొండ 7 కొండలేంది? 7 కొండలు ఏం చేసుకుంటావు?
అక్కడికి పోయాం మహారాజ్.
ఓ ఎగో తిరుపతి,
హత్కాది మహారాజ్, తిరుపతికి పోయాం.
కొండ మీద కొండ అంట ఎగో తిరుపతి.
అక్కడికి పోయి హరే వెంకటేశం వెంకటేశం,
ఏంది అరే వరే అంటున్నా?
అరే మాది బేబీకి తీసుకొస్తే హరే అంక హండి అనమాట.
అమ్మ కడుపు మాట వాడు బీబీని చేసుకున్నాడే వరుస కలిపి ఉంటాడు. సరే,
అక్కడ అడిగినాం,
వెంకటేశ్వర స్వామిని అడిగావు
అడిగాం. అక్కడ నాయి బేట నాయి మారా
అంటే అక్కడ లేడు మీ వాడు, వెంకటేశ్వర స్వామి లేడు అని చెప్పాడు.
అక్కడ లేడు లేడు.
అక్కడ నుంచి
అక్కడ నుంచి కిందికి వచ్చిన మహారాజ్.
అంటే కింద పడ్డావు.
అరే అక్కడ హలీబీలి మంగమ్మ, హలీబీలి మంగమ్మ.
ఏ ఇదేంది అలిబిలి మంగమ్మ కాదు నీ అమ్మ కడుపు మాడ, అలివేలు మంగమ్మ.
అది కాదు మహారాజ్, మాకు నోరు తిరగదు.
అలిబిలి అలిబిలి మంగమ్మ అంటే గుండ్రంగా తిరుగుతుంది.
అక్కడ అడిగాం, అక్కడ నాయి మహారాజ్ నాయి బేట.
అక్కడ కూడా మీ అబ్బాయి లేడు అలివేలు మంగాపురంలో. అక్కడ నుంచి
అక్కడ నుంచి కిందికి వచ్చాం మహారాజ్.
కిందకు వచ్చావు.
అక్కడ ఉన్నారు చూసావు, తల కింద ఇంత లావుది ఇంత పొడుగుది పెట్టుకొని పండుకొని ఉన్నారు.
ఎవరా ఎవరా తల కింద ఎందుకు రావు పెట్టుకునేది?
అరే మీకు ధాన్యానికి కొలుస్తారు ఏమి అంటారు మహారాజ్ అది?
ఓహో మాయనక,
అది కాదు మహారాజ్, అది కాదు మహారాజ్, దానికి జర నరుకు మహారాజ్,
ఓ గోవిందరాజు స్వామి కదా. ఏయ్ నరికేదేంది?
దానికి సగానికి చెయ్యి.
ఓహో సగానికంటే తవ్వా.
అది కాదు మహారాజ్, దానికి సగం నరుకు.
తవ్వా. నీ అమ్మ గడుపు అంటే మళ్ళీ సగం చేయాలా?
సగానికి అయ్యా గారు మంచి రూఢిగా వచ్చారు.
సోలా.
దానికి సగం నరుకు మహారాజ్,
నీ అమ్మ గడుపు తవలో సగం చేస్తే సోలా, సోలలో సగం చేస్తే అర సోలా.
దానికి సగం నరుకు.
దానికి కూడా సగం నరకాలంటే చిన్నదేముందా? మేము అన్నిటికన్నా చిన్నది నెయ్యి కొలుసుకునే గిద్దే కదా.
అరే అక్కడికి పోయాం మహారాజ్,
గిద్దలూరుకు వచ్చింది తిప్పలా.
అక్కడికి పోయాం మహారాజ్. అక్కడ నాయి బేట నాయి మహారాజ్.
గిద్దలూరులో కనపడలా.
అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాం. అయ్యా గారు తపేలా ముఖం ఒకపడే.
చెప్పాల మాకు పడింది.
కాదు కాదు అరే నాది బేటాన్ని చూపిస్తే నాది పీకి నీకు ఇస్తాం.
ఇక్కడ ఏయ్ నీ బేటాన్ని చూస్తే నీది పీకిచ్చేది ఏంది?
అరే నాది జేబులో దుడ్లు పీకి ఇస్తాం, కట్టాలు కట్టాలి
ఓహో జేబులో నుంచి డబ్బులు తీసేస్తావా?
ఇస్తాం మహారాజ్.
సర్లే కానీ మీ అబ్బాయి ఏం చేస్తాడు? మీ అబ్బాయికి ఏమైనా అలవాట్లు ఉన్నాయా?
వాడికి చూస్తాడు, ఇంటికి లేస్తాడు మహారాజ్.
ఓ నీ అమ్మ కడుపు మాడు, వాడిని చూసేది ఏంది, ఈడ్లు వేసేది ఏందా?
అరే ఎర్రగా బండి చక్రంలా వస్తా చూసావు.
ఓ సూర్య భగవానుడు, సూర్య భగవానుడు చూసి మీ అబ్బాయి లెగుస్తాడు.
అది కాదు మహారాజ్, లేస్తాడు.
లేచి ఏమైనా చేస్తాడా?
ఏదో రెండే మాటలు అంటాడు మహారాజ్.
రెండో మాటలంటే రామ అంటాడా?
అది కాదు మహారాజ్, అది కాదు మహారాజ్, లేదు మహారాజ్, లేదు లేదు.
పోని కృష్ణ అంటాడా? పోని శివ అంటాడా? అరే యేసు అంటాడా? అల్లా అంటాడా? వీడి అమ్మ కడుపు మాడు ఈడేంది అన్నీ అది కాదు ఇది కాదు అన్నీ కాదంటే నిన్ను పుట్టించిన బ్రహ్మదేవుడు తల.
అది కాదు మహారాజ్, బ్రహ్మం బ్రహ్మం అంటాడు మహారాజ్.
ఓహో మీ అబ్బాయి బ్రహ్మంగారు భజన చేస్తాడా?
చేస్తాడు మహారాజ్.
మంచిదే కదా బ్రహ్మంగారు భజన చేస్తే. మీ అబ్బాయి ఎట్లా ఉంటాడో? మీ అబ్బాయి వయసు ఎంత?
దీనికి ఎంత?
5.
దీనికి దానికి రెండు కలుపు.
అది కూడా 5 కదా. 12.
అది కాదు మహారాజ్, 12 సంవత్సరాలు ఉంటాయి.
పిల్లోడు కూడా చెబుతున్నాడుగా 12 సంవత్సరాలు ఉంటాయి. ఎట్లా ఉంటాడు మీ అబ్బాయి?
ఎర్రగా ఉంటాడు మహారాజ్.
మీదే ఊరు?
మాది మిడిమేడ
మిడిమాల నడమాత్రమా?
మిడిమేడ మిడిమేడ.
ఓహో ముడుమాల.
అది కాదు మహారాజ్.
నీ పేరేం పేరు?
నది పేరు పీరు సాహెబ్,
ఒక్కడ వెనక ఎవరైనా వచ్చారా?
మాది బేబీ పేరు ఆదం బేబీ.
ఓ నువ్వే అనుకుంటే ఇంకొక ఆమె ఉందా నీకు తోడు? ఓరేమా
అరే వాడికి కట్టా పెట్టాను నాకు, ఇది ఎక్కడ ఉందో ఆ గుట్టల్లో రాడాలో.
ఎవరా చిన్నపిల్ల లాగుంది ఏమా సాహిబ్ గారు?
జర చూపించు మహారాజు.
ఎవరేమా ఎవరేమా?
మాది జోరు, మాది జోరు,
జోరా పరవాణమా? జోరంట. జోరేంది పరవాణం ఏందా?
మాది జర చూపించు మహారాజు, నీకు పుందు పుడుతుంది.
ఓ మీ అబ్బాయిని చూపించమంటావు. సర్లే కానీ సాహిబ్ గారు మీ అబ్బాయిని చూపిస్తా, మరి ఏమైనా ఇస్తావా?
చూపించు మహారాజు. ఇందాక చెప్పాను కదా. అరే గుంటూరుకి పరాదు, గుంటూరుకి పరాదు.
మా బాబుని చూపిస్తే
ఇదో మీ బీబీ ఏందంట, చంద్రహారం ఇస్తుందంట సాహిబ్ గారు.
చంద్రహారం ఇస్తాను.
అరే నేను చెప్పేది తెలివా? అరే గుంటూరుకి పరాదు.
దేనికయ్యా
అరే అక్కడ పక్కా ఏ సైజు తీసేయదు, తీసేయదు.
వేస్తే అంటే ఏంది వేసేదేంది తీసేదేంది?
అక్కడికి పోవా అర్థమైంది, కష్టపడ్డవాడికి తెలుస్తుంది.
సర్లే సర్లే కానీ మీ అబ్బాయిని చూపిస్తా, ఏమైందో ఇస్తానంటుందిగా, ఇస్తావు.
ఇస్తాం మహారాజు, చూపించు మహారాజు, ఇస్తాం.
సర్లే కానీ మీ అబ్బాయిని చూపిస్తానని చెప్పినట్టు చెప్పాలి. మరి దేవుడి మాటలు రెండు చెప్తావా?
చెప్తాను మహారాజు. చెప్తాను మహారాజు.
కళ్ళు మూసుకో సాహిబ్ గారు, దండం పెట్టు.
మూసుకున్నా మహారాజు.
మీ బీబీని కూడా మూసుకోమనవా?
ఎగే బీబీ నీకు ముసుకా
ఏయ్ ఏయ్, ఒకటి మూత్రం ఒకటి తిడుతున్నా, రెండు కళ్ళు మూయవా? దేవుడికి దండం పెట్టేటప్పుడు రెండు కళ్ళు మూయాలా?
మూసా మహారాజు, మూసా.
రెండు కళ్ళు మూసావా? నేను చెప్పిన మాటలు చెప్పు. శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర ఏయ్ స్వాముల వారికి జై.
చెప్తా మహారాజు. శ్రీ కిరాట్ పోతులూరి గీర నీ అమ్మేంద్ర వాముల వారికి పోయి.
అక్కడ బంగారం గారు జై అంటే కింద ఉయ్యి అంట.
అరే బాబు నోరు తిరగలని చెప్పాక మహారాజు.
సరే అట్లా వద్దులే కానీ సాయిబు గారు ఒక పని చేద్దాం, భజన చేసుకుంటే బ్రహ్మం గారు మాట వెళ్దాం.
అలాగనే పదం మహారాజు.
మీ అబ్బాయిని చూపిస్తా అక్కడ.
చూపించు మహారాజు.
అక్కడ చూపించిన తర్వాత మీ అబ్బాయిని చూపించి నాకు ఇస్తానన్న తీయలేదనుకో.
అరే నేను పీకి ఇస్తాం కదా అన్న కదా. అరే జేబులోంచి కట్టలు కట్టలు తీసిస్తాం మహారాజు.
ఆహా దుడ్డులా? సరే. జయ వీర బ్రహ్మ జై జై గోవింద
జయ వీర బ్రహ్మ జై జై గోవింద మాంబ జై జై జయ వీర బ్రహ్మ జై జై గోవింద మాంబ జై జై జయ వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై జయ వీర బ్రహ్మ జై గోవింద.
సార్ లైట్ ఆపమ్మా.
అటు చూస్తా, ఇది ముఖద్వారం, బ్రహ్మంగారి ముఖద్వారం. మరి ఇక్కడ ఉన్నాడంట ఆయనేమో చూడు బాగా.
అది కాదు మహారాజు, అది కాదు.
ఏది మరి
నై బేటా నై మహారాజు,
అక్కడ?
లో మాట అని తీసుకో, లో మాట లో మాట అని
అక్కడ లేదు ఇక్కడ లేదు మహారాజు.
సరే లోమటం లోనకెళ్దాం.
వెంకరావు మీరు వెళ్ళండి. లైట్ ఆపమ్మా.
జయ దుర్గా మీసము ప్రాణామయంబులు మునిగి బందీ కాయము ఎన్నాళ్ళు బతికిన దారివే ఈ దేహము చేయరొక్క మోసము. కాయమును కాచుట విజనని మాయజాలములల్లినావు కాయమును కాచుట విజనని.